మొదటి సినిమాతోనే హిట్ అందుకోవాలంటే ఎంతో అదృష్టముండాలి. అందరికీ ఇది సాధ్యం కాదు. అయితే ఎంట్రీ సినిమాతోనే అదరగొట్టేసింది Sridevi Appala. కాకినాడకు చెందిన ఈ అమ్మాయి సోషల్ మీడియా రీల్స్తో బాగా ఫేమస్ అయ్యింది. ఆమె టాలెంట్ను గమనించిన Court cinema director Ram Jagadeesh Court cinema ఆడిషన్స్కు పిలిచాడు. అక్కడ కూడా శ్రీదేవి తన టాలెంట్తో డైరెక్టర్ను మెప్పించి కోర్టు సినిమా సెట్లోకి అడుగుపెట్టింది. Natural Star Nani నిర్మాతగా మారి తెరకెక్కించిన సినిమా కోర్ట్. ఫోక్సో చట్టం నేపథ్యంలో ఈ సినిమాను తెరకెక్కించారు. ఈ సినిమా మంచి విజయాన్ని అందుకుంది. ఈ సినిమాకు Ram Jagadeesh తొలిసారి దర్శకత్వం వహించారు. Natural star Nani wall poster cinema బ్యానర్లో ప్రశాంతి తిపిర్నేనితో కలిసి నిర్మించారు. Priyadarshi Pulikonda, Harsh Roshan, శ్రీదేవి ప్రధాన పాత్రల్లో నటించారు. నాని బ్యానర్లో వచ్చిన ఆ డబుల్ కొటేషన్ హిట్ 1, హిట్ 2 వంటి సినిమాల మాదిరిగానే కోర్ట్ కూడా కంటెంట్ బేస్డ్ మూవీగా పేరు తెచ్చుకుంది. కాగా ఈ సినిమాలో ప్రధాన పాత్రలో నటించిన Harsh Roshan చాలా సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా చేశాడు. ఇక కోర్ట్ సినిమాలోనూ తన నటనతో ఆకట్టుకున్నాడు రోషన్. అలాగే ఈ సినిమాలో మరో ప్రధాన పాత్రలో నటించిన శ్రీదేవి కూడా తన నటనతో ప్రేక్షకులను కట్టిపడేసింది. తొలి సినిమా అయినా ఈ చిన్నది చక్కటి అభినయాన్ని కనబరిచింది. శ్రీదేవి ఇంటర్ రెండవ సంవత్సరం చదువుతూ ఈ సినిమాలో నటించడం విశేషం. కోర్ట్ సినిమా తర్వాత ఈ చిన్నది పలు టీవీ షోల్లో, గేమ్ షోల్లో పాల్గొంటూ సందడి చేస్తుంది. ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేస్తూ శ్రీదేవి హీరోయిన్గా ఛాన్స్ అందుకుంది. కాగా శ్రీదేవి తనకు బాలీవుడ్ నుంచి ఆఫర్ వచ్చిందని తెలిపింది. శ్రీదేవి మాట్లాడుతూ ఓ బాలీవుడ్ మ్యూజిక్ డైరెక్టర్ తనకు ఆఫర్ ఇచ్చాడని తెలిపింది. ఒక బాలీవుడ్ మ్యూజిక్ డైరెక్టర్ తనకు ఓ పాట పడాలని చెప్పాడట. ఒక కవర్ సాంగ్ తనతో కలిసి పడాలని చెప్పాడట. అందుకోసం ముంబై రావాలి అని చెప్పడంతో తాను భయపడ్డాను అని తెలిపింది. షూట్ కోసం ముంబై రావాలి అని చెప్పడంతో తాను భయపడిపోయానని, తాను వెళ్లలేదు అని చెప్పుకొచ్చింది శ్రీదేవి. ఇక కోర్ట్ సినిమా మంచి విజయం సాధించడంతో ఈ చిన్నదానికి Tollywood లో మంచి ఆఫర్ వస్తున్నాయని తెలుస్తుంది. A post shared by Netflix India at Netflix in. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.